एक एक किलोमीटर कंपनी रिकॉर्ड।
कितना भैया एक?
कंपनी रिकॉर्ड पर चली जितनी ऑन रिकॉर्ड है उसका सारा काम कंपनी से हुआ है।
ఈ కారు వచ్చేసి హోండా WRV అండి, 2017 డీజిల్ బండి, VX అండి, టాప్ ఎండ్. ఎలాంటి రస్ట్ రాలేదండి, ఎలాంటి పీస్కి పెయింట్ పడలేదండి. చూసుకోండి. స్టెప్నీ కూడా 50% వరకు ఉందండి. సన్ రూఫ్ బండి అండి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. Alloy wheels, diamond cut alloy wheels వస్తాయి. 1,11,000 అండి విత్ సర్వీస్ రికార్డు. ఏది చేసినా షోరూంలోనే చేయించారు. అన్నీ వస్తాయండి దీనికి. Foldable windows, mirrors, sun roof వస్తుంది దీనికి.
ఇంటీరియర్ కూడా నీట్గా ఉందండి. ఎవరికైనా హోండా WRV అడుగుతున్నారండి, ఇద్దరు ముగ్గురు కాల్ చేశారు కస్టమర్స్. 1,11,000 తిరిగిందండి. సర్వీస్ రికార్డ్, ఇంజిన్ అయితే ఎక్సలెంట్ ఉంది. యావరేజ్ చూసుకోవచ్చు, 13 వస్తుంది సిటీలో, హైవేలో 18-19 వస్తుందంటండి కస్టమర్ చెప్పారు. డైరెక్ట్ కస్టమర్ బండి ఇది, ఎలాంటి డీలర్ బ్రోకర్ ఎవరు లేరండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి.
अच्छा काम है।
ఇది వచ్చేసి హోండా WRV అండి, 2017 బండి, డీజిల్ బండి అండి. లీటర్కి 18-19 వస్తుంది మైలేజ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వెహికల్ ధర వచ్చేసి 5,70,000గా చెప్తున్నారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే చేయండి. ఎంతకి ఇస్తారా అంతకి ఇస్తారా, 5 లక్షలకి ఇస్తారా అది ఇది అని చేయొద్దండి. 5,70,000 నెగోషియేషన్ ఉంటుంది. 10,000 20,000 కంటే ఎక్కువ ఉండదండి. అలా ఉంటే అసలు పెట్టము. 5 లక్షలకి ఇచ్చేస్తాం కదా మీరు అడుగుతుంటే. ఈ వెహికల్ అయితే ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి అండి. 1,11,000 తిరిగింది.